నెల్లూరు జిల్లాలో ఇద్దరు నేతల మధ్య రగులుతోన్న రాజకీయ రగడ. గోదావరి జిల్లాల్లో సంవత్సరంలో సంక్రాంతికి ఒక్కసారి మాత్రమే కోడిపుంజుల పందెం. కానీ సర్వేపల్లి నియోజకవర్గంలో మాత్రం ప్రతిరోజు ఈ ఇద్దరు నేతల మధ్య మాటల యుద్ధం. అధికారంలో ఉన్న నేత ప్రతిపక్ష నేతపై అధికార బలంతో దూసుకువస్తుంటే ప్రతిపక్షంలో ఉన్న నేత సైతం తగ్గేదేలే అనే రీతిలో ఆత్మబలంతో సమరానికి సై అంటుండటంతో ఈ పరిణామాలు ఎంతవరకు దారితీస్తాయి అనేది తీవ్ర ఉత్కంఠ రేపుతున్నాయి. గతంలో కాకాని సృష్టించిన సమస్యల సుడిగుండంలో ఇరుక్కున్న సోమిరెడ్డి ప్రస్తుతం కాకాని కూడా అలాంటి సమస్యల పద్మ వ్యూహాల్లో ఇరుక్కున్నారా? మరి కాకాని ఈ సమస్యల సుడిగుండంలో నుండి ఎలా బయటపడతాడు? సోమిరెడ్డి ప్రస్తుతం కాకానికి ట్రైలర్ మాత్రమే చూపించారా? సర్వేపల్లి నియోజకవర్గంలోని ఈ ఇద్దరు నెల్లూరు పెద్దారెడ్ల మధ్య రాజుకున్న రాజకీయ రావణ కాష్టం ఎప్పటికి చల్లారుతుంది? అసలు ఈ నేతల మధ్య వైరం ఎప్పటిది? పూర్తి వివరాలు తెలుసుకోవాలంటే ఛానల్ నైన్ ప్రత్యేక కథనాన్ని చూడాల్సిందే. గత ప్రభుత్వ హయాంలో జరిగిన అక్రమాలు ప్రధాన లక్ష్యంగా ప్రతిపక్ష నేతలపై కేసులు, అక్కడక్కడా స్వల్ప స్థాయిలో దాడులు, వాటిపై విమర్శలు ప్రతి విమర్శలు కొనసాగుతున్నాయి. బట్ నెల్లూరు జిల్లాలోని ఓ నియోజకవర్గంలో ప్రత్యేక పరిస్థితులు నెలకొంటున్నాయి. ప్రత్యేకించి హేమాహేమీ లేని నేతలుగా పేరున్న ప్రస్తుత సర్వేపల్లి ఎమ్మెల్యే, మాజీ మంత్రి, టీడీపీ పోలిట్ బ్యూరో సభ్యులుగా ఉన్న సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్న సర్వేపల్లి నియోజకవర్గంలో ఈ ఇద్దరు నేతల మధ్య రాజకీయ ఆధిపత్య పోరు ఓ యుద్ధాన్ని తలపిస్తోంది. ఎత్తులు పై ఎత్తులు వేయటంలో ఎవరికీ ఎవరూ తీసిపోని విధంగా రాజకీయ ఆధిపత్యాన్ని కొనసాగిస్తున్నారు. రెండు దఫాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఎమ్మెల్యేగా, మంత్రిగా పనిచేసిన కాకాని గోవర్ధన్ రెడ్డి సర్వేపల్లి నియోజకవర్గంలో సుస్థిరమైన రాజకీయ బీజం వేసుకున్నారు. అంతకుముందు సుదీర్ఘంగా ఇరవై ఐదు ఏళ్ల పాటు నియోజకవర్గంలో తనకంటూ ప్రత్యేక వర్గాన్ని, రాజకీయ అనుచర గణాన్ని కలిగిన సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు సైతం తగ్గేదే లేదన్నట్లు అప్పటి మంత్రి కాకానిపై రాజకీయ పోరాటాన్ని కొనసాగించారు. నియోజకవర్గంలో మంత్రి హోదాల్లో కాకాని అక్రమాలు, అవినీతికి పాల్పడుతున్నారంటూ నిరంతరం రాజకీయ పోరాటాన్ని ఆందోళనలో కొనసాగించారు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి. ఇందుకు ఏమాత్రం తీసిపోని విధంగా అప్పుడు మంత్రిగా ఉన్న కాకాని గోవర్ధన్ రెడ్డి ఎత్తులు పై ఎత్తులతో ఒక దశలో సర్వేపల్లి నియోజకవర్గంలో సోమిరెడ్డి పనైపోయింది అన్నట్లుగా పూర్తి స్థాయి ఆధిపత్యాన్ని కొనసాగించారు. రాజకీయాలలో శాశ్వత శత్రువులు, శాశ్వత మిత్రులు ఉండరనేది నానుడి. గడిచిన రెండు దశాబ్దాల కాలంలో సర్వేపల్లి నియోజకవర్గంలో అంతకు భిన్నమైన రాజకీయ వాతావరణం, పరిస్థితులు కొనసాగుతున్నాయి. ఓడలు బండ్లు, బండ్లు ఓడలు అయినట్లుగా తాజాగా రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావటం, ఇరవై ఏళ్ల అనంతరం సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి తిరిగి సర్వేపల్లి నియోజకవర్గంలో ప్రజా ప్రాతినిధ్యాన్ని పొందడంలో ఒక్కసారిగా సోమిరెడ్డి ఆధిపత్యానికి ఎదురు లేదన్నట్లు హవాను కొనసాగిస్తున్నారు. రెండు దఫాలు శాసనసభ్యులుగా అటు తెలుగుదేశం ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఇబ్బందులకు గురి చేశారంటూ కాకానీపై ప్రతీకారేచ్ఛతో ఎమ్మెల్యే సోమిరెడ్డి పావులు కదుపుతున్నారు. గతంలో అధికారంతో తనను రాజకీయంగా ఇబ్బంది పెట్టారన్న ప్రతీకారాన్ని చెబుతున్నారు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి. అధికారం ఆధిపత్యం ఎలా ఉంటుందో చూపించాలన్నట్లుగా ప్రస్తుతం మాజీ మంత్రి వైసీపీ జిల్లా అధ్యక్షులు కాకాని గోవర్ధన్ రెడ్డిపై ముప్పేట దాడిని కొనసాగిస్తున్నారు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి. ఇందులో భాగంగా గత ఫిబ్రవరి పదహారున మైనింగ్ డీడీ ఫిర్యాదుతో మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిపై పొదలకూరు పోలీస్ స్టేషన్లో గత ప్రభుత్వ హయాంలో మైనింగ్లో అక్రమాలు జరిగాయంటూ కేసు ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. మొదట ముగ్గురిపై బెయిలబుల్ కేసులు నమోదు చేసిన పొదలకూరు పోలీసులు ఆ తర్వాత నాన్ బెయిలబుల్ సెక్షన్లను మార్పు చేసి తాజాగా కుట్రకోణం, ధ్వంసం చేయటం, బెదిరించటం, అక్రమంగా ప్రవేశించటం, దొంగతనం చేసినట్లుగా one twenty B, four forty seven, four twenty seven, three seventy nine, two ninety, five nought six, one nought nine, R W thirty four తదితర ఐపీసీ సెక్షన్లతో మెమో దాఖలు చేశారు. ఏ వన్గా పేర్నాటి శ్యాంప్రసాద్ రెడ్డి, ఏ టూగా వాకాటి శివారెడ్డి, ఏ త్రీగా వాకాటి శ్రీనివాసులు రెడ్డి, ఏ ఫోర్గా కాకాని గోవర్ధన్ రెడ్డి, ఏ ఫైవ్గా గుంటమడుగు కృష్ణంరాజు, ఏ సిక్స్గా వేమిరెడ్డి అరవింద్ కుమార్ రెడ్డి, ఏ సెవెన్గా కరుణాకర్ రెడ్డి, ఏ ఎయిట్గా కొండా శివారెడ్డి, ఏ నైన్గా కుందేటి హనుమంతరావు, ఏ టెన్గా మొలబంటి శేఖర్ బాబులను చేర్చారు. తాజాగా ఈ కేసు నుంచి బయటపడేందుకు మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ కేసులో బెయిల్ కోసం ఇప్పటికే కాకాని గోవర్ధన్ రెడ్డి రాష్ట్ర ధర్మాసనాన్ని ఆశ్రయించారు. ఒకటి ముందస్తు బెయిల్, మరొకటి క్వాష్ పిటిషన్లు దాఖలు చేశారు. గడిచిన వారం రోజులుగా ఈ పిటిషన్పై వాదోపవాదాలు జరుగుతున్నా తుది నిర్ణయం వెలువడలేదు. ఇవాళ ఈ కేసు వ్యవహారంలో కోర్టు నిర్ణయం కొలిక్కి వచ్చే అవకాశం ఉండటంతో మూడు రోజులుగా కాకాని గోవర్ధన్ రెడ్డి పోలీసుల విచారణకు దూరంగా ఉంటున్నారు. ఇదే సమయంలో కాకానీని ఎలాగైనా అరెస్టు చేయాలన్నట్లు పోలీసులు ఆయన కోసం వేట ప్రారంభించారు. ఇది జిల్లా రాజకీయాలలో కలకలం రేపటంతో పాటు పెద్ద రాజకీయ చర్చనీయాంశంగా మారింది. ప్రభుత్వం మారినప్పటి నుంచి సర్వేపల్లి నియోజకవర్గంలో అధికార పార్టీ ఎమ్మెల్యేగా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, ప్రతిపక్ష పార్టీకి జిల్లా అధ్యక్షులుగా కాకాని గోవర్ధన్ రెడ్డి మధ్య జరుగుతున్న ఆధిపత్య పోరాటం ఎన్ని మలుపులు తిరుగుతుందో, తుది ఫలితం ఎలా ఉంటుందో వేచి చూడాల్సిందే.